హోంగార్డులందరూ ఈ హోంగార్డు రూటే సపరేట్. నకిలీ టాస్క్ ఫోర్స్ అధికారి వేషం కట్టిన హోంగార్డు గుట్టును కృష్ణా జిల్లా మచిలీపట్నం రూరల్ పోలీసులు గుట్టు చేశారు. బాపట్ల జిల్లా రేపల్లె చోడాయిపాలెం వాసి చిక్కాల సుమన్ రెండు వేల ఆరు నుంచి హోంగార్డుగా పనిచేస్తున్నాడు. అప్పటి నుంచి పలువురు పోలీసు అధికారుల వద్ద పనిచేసినట్లు కవరింగ్ ఇస్తూ మోసాలకు పాల్పడుతున్నట్లు పోలీసులు తెలిపారు. హోంగార్డ్ సుమన్ చెడు వ్యసనాలు, క్రికెట్ బెట్టింగ్లకు అలవాటు పడ్డ సుమన్ డబ్బు పోగొట్టుకున్నాడు. దీంతో టాస్క్ ఫోర్స్ అధికారి అవతారమెత్తి వైన్ షాప్ యాజమాన్ల నుంచి డబ్బులు వసూలు చేస్తున్నాడు.
జిల్లా రేపల్లె మండలం చెందిన చిక్కాల సుమన్ అనే అతను రెండు వేల ఆరు నుంచి హోంగార్డుగా విధులు నిర్వర్తిస్తున్నాడు. అతను చెడు వ్యసనానికి లోనై స్పెషల్ టాస్క్ ఫోర్స్ అని చెప్పుకుంటూ వైన్ షాపుల వాళ్ళకి, బెల్ట్ షాపుల వాళ్ళకి ఆన్లైన్లో గూగుల్ ద్వారా సెర్చ్ చేసి పంచాయతీ ప్రెసిడెంట్ ద్వారా వేరే వాళ్ళ ద్వారా కాంటాక్ట్లు చేసుకుని వాళ్ళని బెదిరింపులకు గురి చేసి డబ్బులు వేయకపోతే మేము టాస్క్ ఫోర్స్ వాళ్ళము మిమ్మల్ని జైల్లో పెట్టిస్తాము, లేకపోతే మీ వైన్ షాపులన్నీ బ్యాన్ చేయించేసి సీజ్ చేపిస్తామని చెప్పేసి భయభ్రాంతులు గురి చేసి డబ్బులు తీసుకుంటున్నాడు. తాళ్ళపాలెంకి సంబంధించిన వసుధ వైన్స్ అనే వారికి కూడా ఇదే విధంగా కాల్ చేసి మేము స్టేట్ టాస్క్ ఫోర్స్ నుంచి వచ్చినాము, మాకు డబ్బులు ఇవ్వాల్సింది కానీ కాల్ చేయగా వాళ్ళు భయభ్రాంతులకు గురయ్యి అదేవిధంగా అతనికి ఆరు వేల రూపాయలు అమౌంట్కి ట్రాన్స్ఫర్ చేయడం అనేది. తీరా విచారించగా ఎటువంటి టాస్క్ ఫోర్స్ వాళ్ళు రాలేదని చెప్పేసి వాళ్ళు పోలీసు వారిని ఆశ్రయించగా